సో ఫస్ట్ మనం nani గారి క్వశ్చన్స్ అడుగుదాం, టీమ్ని ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు అనేది. రెడీయా మీరు nani గారి క్వశ్చన్స్కి? దర్శక్ గారు రెడీయా మీరు?
నేను మా మన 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 వాళ్ళ స్టైల్లో అడగలేను, అంత కాంట్రవర్షియల్ కాదు, నేను స్ట్రైట్గానే అడుగుతాను. ఎలాగబ్బా హెడ్డింగ్ పడదాం మీ దగ్గర నుంచి అనేది అడగను, కంగారు పడకండి. వన్ సెకండ్ ఆగండి, ఏదైనా క్వశ్చన్స్ పంపించారు ఉన్నాయి ఒక రెండు మూడు, అవి ఒకసారి ఇప్పుడు పనికొస్తాయో లేదో అన్నది ఒకసారి చూసి డిసైడ్ అవుతా. సరే ముందు నేను అనుకున్నది అడిగేస్తా. Okay,
Please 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 producer గారు,
ఎవరితో స్టార్ట్ చేద్దాం? జగదీష్. సో నీ ప్రొడ్యూసర్ని అడిగాను, ఓకే, అదే నన్ను నేను అడుక్కున్నాను. బేసిక్లీ నీ ప్రొడ్యూసర్ చాలా చాలా మంచి డైరెక్టర్ దొరికాడని ఫీల్ అవుతున్నాడు, నువ్వు మంచి ప్రొడ్యూసర్ దొరికాడని ఫీల్ అవుతున్నావా?
Hundred percent sir, two hundred percent.
అంత షార్ట్ ఆన్సర్ ఇస్తే ఒప్పుకోరు ఇక్కడ, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి, కొంచెం పొగడాలి. ఈ సిని ఈ సినిమాకి ఈ సినిమాకి సరైన ప్రొడ్యూసర్ దొరికాడని నువ్వు అనుకుంటున్నావు?
అది రా రాసుకోవచ్చు కదా.
Other than wall poster cinema, ఇంకో ఇంకో ప్రొడక్షన్ హౌస్లో ఈ సినిమాని చేస్తే ఇంత ఇంత హ్యాపీగా కానీ లేదా ఇంత క్వాలిటీ అవుట్పుట్ కానీ వస్తుంది, డెఫినెట్లీ వస్తుంది. కానీ ఒక ఎక్స్పోజర్ అంటే కోర్ట్ లాంటి ఒక చిన్న సినిమాని ఒక లార్జర్ ఆడియన్స్కి తీసుకెళ్ళాలనే తపనున్న ప్రొడ్యూసర్ అయితే నాకు దొరకడేమో. This was <laughs> the happiest thing for me.
Thank you. And నువ్వు డీల్ చేస్తున్న ఒక పాయింట్ చాలా సెన్సిటివ్ పాయింట్ ఈ సినిమాలో.
Yes
అది డెఫినెట్గా ఎలాగో ప్రేమలో అన్న సాంగ్ ఇంత బాగా వెళ్తుంది, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, కొన్ని రోజులు ఆపుదాం, ఆ టాపిక్లోకి వెళ్ళొద్దు అని అనుకున్నాం. బట్ ఎనీవే ఈరోజు ప్రెస్ మీట్ కాబట్టి we let's discuss this that also a little bit. So POCSO అన్న దాని మీద ఈ సినిమా మెయిన్ ఐడియా బేస్ అయి ఉంది.
yes sir,
చాలా పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు జనరల్లీ సొసైటీలో కూడా ఎవరికైతే యంగ్స్టర్స్ కానీ ఎవరికైతే మనం ఏదో ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత లా తెలుస్తుంది కానీ లా ముందు తెలియట్లేదు. లా తెలిస్తే ప్రాబ్లం రాదు, తప్పులు చేయరు.
అవును సార్.
చాలామందికి మన లాలో ఉన్న చాలా చిన్న చిన్న విషయాలు ఇలాంటి ఒక సినిమా చూసినప్పుడు, లేదంటే చాలా డీటెయిల్డ్గా హోంవర్క్ చేసి చిన్న చిన్న న్యూయాన్సెస్తో ప్రజెంట్ చేసిన సినిమా చూసినప్పుడు తెలుస్తుంది తప్పితే, ఇన్ జనరల్గా మన జనరల్ ఎడ్యుకేషన్ సిస్టంలో మన డే టు డే లైఫ్లో మనం ఫేస్ చేయగలిగే చాలా మనకే తెలియకుండా అది అది లా దృష్టిలో అది తప్పు, మన చాలామంది పిల్లలకి అది తప్పు అని కూడా తెలియదు పరిస్థితులు ఉన్నాయి బయట. సో లా అన్నదాన్ని జనరల్ ఎడ్యుకేషన్ సిస్టంలోకి ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం ఎంత ఉందని నువ్వు నమ్ముతున్నావు?
ఖచ్చితంగా ఉంది సార్, హండ్రెడ్ పర్సెంట్. అంటే బేసిక్ లీగల్ నాలెడ్జ్ అనేది కొంత మన సిలబస్లో, కరికులమ్స్లో యాడ్ చేస్తే కొంతలో కొంతైనా తెలుస్తుంది, తెలియాలి, తెలియాల్సిన అవసరం అయితే ఉంది అనే ఫీలింగ్ సార్. అట్లాంటిది ఏదో ఈ సినిమాలో కొంచెం చెప్పడానికి ప్రయత్నించాం ఈ సినిమాలో.
కొంచెం కాదు, నాకు అసలు ఫస్ట్ నాకు పాక్సో అంటే నాకు అసలు పెద్దగా పూర్తి ఐడియా లేదు, పై పైన విన్న విషయాలు. కానీ సినిమా నేను చూశాను, చూసిన తర్వాత నాకు అసలు ఒక కంప్లీట్ అండర్స్టాండింగ్ వచ్చింది, అసలు ఏం జరుగుతుంది, దాని దాని పర్పస్ ఏంటి, దాన్ని అక్కడక్కడ చేసిన మిస్యూజ్లు ఏంటి, లేదంటే దానికి ఉన్న పొటెన్షియల్ ఎందుకు తెలియాలి ఇప్పుడున్న యంగ్స్టర్స్ అందరికీ కూడా ఆ కేస్ రిలేటెడ్ తాలూకు వెయిట్ ఏంటి అన్నది తెలియాలి అన్నది నాకు సినిమా చూసిన వెంటనే క్లారిటీ వచ్చింది. అండ్ సినిమా చూసిన అందరికీ కూడా I think దాని గురించి ఫుల్ డీటెయిల్ తెలుస్తుంది. Amazing work. Okay, ఇలా ఇలాంటి కాంప్లిమెంట్స్ మీడియా ఎవరు, కానీ నేను ప్రొడ్యూసర్ కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను.
Thank you sir.
ఓకే, అంతే, కరెక్ట్. యా, మీ అందరికీ నా ప్రామిస్, మిగతా ప్రపంచం చూడక ముందే మీ అందరికీ నేను స్పెషల్ షో చూపిస్తాను. ఓకే, ఆ తర్వాత మనం మళ్ళీ ఒక ప్రెస్ మీట్ చేద్దాం మనందరం కలిసి. అండ్ దర్శి,
అన్న.
దర్శిని అడుగుదాం. దర్శికి extremely special film in his career is Balagam.
Definitely అన్న,
ఆ రేంజ్ కోర్టు డెలివర్ చేస్తుంది అనుకుంటున్నావా?
ఖచ్చితంగా చేస్తామన్న. ఆ, నా- నాకైతే నమ్మకం ఉంది. అండ్ అంటే నేను <clears throat> ఇందాక మీరు అడిగిన క్వశ్చన్లో సగం ఆన్సర్ నేను చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే దట్ ఇంకే ప్రొడక్షన్ హౌస్లో చేసినా యా ఒక ఎత్తు, కానీ ఆ, మీతో చేయడం ఇంకో వేరే ఎక్స్పీరియన్స్ అన్న. ఎందుకు ఎక్స్పీరియన్స్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్లీ మాకు కూడా ఒక నాకు కూడా ధైర్యం ఉంటుంది, ఓకే నేను చేసేది కరెక్టే, ఈ టీం అందరం చేసేది కరెక్ట్ అని బిలీవ్ చేయడానికి ఆ, ఏదైనా ఉంటే ఆ nani అని ఉన్నాడులే చూసుకుంటాడులే అని ఆ ఈ ధైర్యం. Not just because మీరు డబ్బులు పెడుతున్నారని కాదు, లేకపోతే బెటర్ బెటర్గా దీన్ని వైడర్ ఆడియన్స్ తీసుకెళ్తారని కాదు, కానీ ఆ స్క్రిప్ట్లో ఎక్కడన్నా మధ్యలో ఒక నాట్ ఉన్నా లేకపోతే ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా సరే ఆ, మీరు ఒక రైటర్గా ముందుకు వస్తారని మాకు ఆ నమ్మకం ఉండింది. అండ్ డైరెక్టర్గా కూడా మీరు మమ్మల్ని స- అంటే ఇతన్ని కానీ లేకపోతే ఆ, అంటే బట్ నాకు తెలుసు అన్న, I think you're a successful actor because you're also great writer, and నాకు ఆ నమ్మకం ఉంది.
వట్టి ప్రొడ్యూసర్ ఇక్కడ.
So that's reason I think this is a better experience.
నిజంగా రాసిన ఏం లేదు అసలు ఎప్పుడు, బట్ యా అప్పుడప్పుడు మంచి ఐడియాలు వస్తూ ఉంటాయి అంతే.
మీరు but at least you know what is a better material, so అందుకనే.
yeah correct. యా, అది నాకు తెలుసుగా, నేను ఎందుకు అడుగుతా, మీరు అడగండి కావాలంటే. ఓకే, అండ్ ఆ, నేను ఆల్ నా సైడ్ నుంచి చెప్పాల్సిన మాట, నేను నీకు గుర్తుందా, ఆ, నేను దర్శన్ కలిసినప్పుడు నేను అన్నాను, ఆ, నా- నాకు నాకు పర్సనల్ ఫేవరెట్, నాకు బలగం అంటే బలగంకి నేను చాలా పెద్ద ఫ్యాన్, అది I think అందరికీ తెలుసు, నేను చాలాసార్లు మీడియాలో కూడా షేర్ చేసుకున్నాను. ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు దర్శి నేను మా నా ఆఫీస్ బయట ఉన్న లాన్లో సరే we are starting the project అని మాట్లాడుకున్నప్పుడు దర్శితో అన్న, no matter what this should be your second best film Darshi, అలా చేయాలి మనం అని నేను ఫిక్స్ అయ్యా. అంటే Balagam is the best film అని.
Thanks అన్న,
రీసెంట్గా సినిమా చూశాను, I think second best film కాదు, ఫస్ట్ దాంతో పోటీ పడుతుందని నా నమ్మకం.
Thank you, thanks అన్న, thank you, thank you.
yeah yeah and Me the రోషన్కి నీకు ఇది కామన్ క్వశ్చన్. నేను ప్రొడ్యూసర్ని కానీ ఆన్ లొకేషన్ ప్రొడ్యూసర్ని కాదు కాబట్టి నాకు చాలా విషయాలు పోస్ట్ అవుతుంటాయి. మీ ఇద్దరికి బోల్డ్ ఈగో క్లాష్లు ఉన్నాయని, సెట్లో ఉన్నప్పుడు నేను హీరో అని, నేను హీరో అని, ఫస్ట్ హాఫ్ హీరో నేను, సెకండ్ హాఫ్ హీరో నేను అని మీరిద్దరు ఒకరినొకరు చూసుకోకుండా అలా ఆ, చాలా ఈగోయిస్టిక్ ఆన్ లొకేషన్ బిహేవ్ చేశారని విన్నాను రూమర్స్, బట్ అది అది ఎంతవరకు నిజం?
దీనికి ఆ, అతనే కరెక్ట్గా చెప్తాడు అన్న.
ఉమ్.
హాయ్ అండి, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. అన్న అలా ఏం లేదన్న యాక్చువల్లీ, బట్ అన్నే సాంగ్ నువ్వే దొబ్బేశావు,
<laughs> ఆ.
లైక్ గర్ల్ ఫ్రెండ్ నీకే ఉంది, సాంగ్ నువ్వే దొబ్బేశావు, నన్ను ఏంట్రా ఈ లాయర్ చేశారు అనేసి ఫీల్ అయ్యాడు.
ఆ. ఆ. ఆ.
యా,
నీకు నీకు లవ్ స్టోరీ కావాలనిపించిందా?
ఆ, అంటే దీంట్లో ఫస్ట్ వర్షన్ ఎట్లుండిందంటే, ఆ, ఆ, ముందు ఆ, సూర్యతేజ ఆ, అర్జున్ సర్కార్ లాంటి క్యారెక్టర్ అయితే బాగుంటుంది, ఆ, న- నేను రోషన్ లాంటి క్యారెక్టర్ చేస్తే బాగుంటుందని ఒక వర్షన్ అప్పుడు ఒకప్పట్లో ఆ, బాగా ఆ, నడిచింది. But most importantly ego clashes కంటే కూడా కాంపిటేటివ్ క్లాషెస్ ఎక్కువైనాయి అన్న. అంటే ఆ, మనోడికి చూస్తే దీంట్లో ఆ, ప్రతి నటుడికి ఒక సెల్ఫిష్ పార్ట్ ఉంటుంది. అంటే no matter how much is like, నాకు రోషన్ క్యారెక్టర్ చదువుతున్న ప్రతిసారి దీంట్లో the variety ఒక లవ్ స్టోరీ ఉంటుంది. This is again ఒక వెరీ వల్నరబుల్ యంగ్ మ్యాన్, ఒక బ్యాక్గ్రౌండ్ లేని, అంటే బ్యాక్గ్రౌండ్ అంటే ఒక పొలిటికల్ సపోర్ట్ లేని, లేకపోతే ఎటువంటి ప్రాబ్లం, అంటే వీక్ వల్నరబుల్ క్యారెక్టర్. అట్లాగే మళ్ళా he again rise in love. So there is spectrum of ఒక క్యారెక్టర్ ఆర్క్ మనోడికి చాలా వెరైటీ. నాకు అది చూసి కొంచెం అసూయగా ఉండేది. సో అప్పుడు అంటుండే, అట్లా అంటుండే అండి, అంతేగాని but I'm very proud of what is done in the film, like you are.
thanks.
So yeah, and so so equally about.
Both of you
<laughs>
మీ ఇద్దరు అయితే డెఫినెట్గా ఇద్దరు వాళ్ళిద్దరి గురించి నేను తర్వాత మాట్లాడతాను. But Roshan amazing performance and చాలా సినిమాల్లో మనందరికీ తెలుసు రోషన్ uh, ఎన్ని ఫిల్మ్స్లో చేశాడు, తను ఆల్రెడీ ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకున్నాడు. బట్ నాకెందుకో ఇలా ఇలా లీడ్గా I think I'm extremely proud of your performance and the film. And నువ్వు ఈ సినిమాతో నాకు తెలియకుండా మీ ఇద్దరు మీ ఇద్దరు రెస్పాన్సిబిలిటీ నేను కంప్లీట్గా తీసుకుంటున్నా.
Thanks thanks
అండ్ I will, ఎందుకంటే I fell in love with both of you while watching the film. చాలా రోజుల తర్వాత లవ్ స్టోరీస్తో ఏంటంటే, నేను బయటకు వచ్చిన వెంటనే చెప్పాను, నీకు గుర్తుందా సినిమా చూసి బయటకు వచ్చిన వెంటనే, లవ్ స్టోరీస్తో ఏంటంటే ఎప్పుడో ఒక స్టార్ ఒక మనం ఆల్రెడీ చాలా సినిమాల్లో చూసిన స్టార్స్ చేసినప్పుడు ఆ స్టార్స్ మనకు బాగా పరిచయం. సో సీన్స్ బాగున్నాయా, డైలాగులు బాగున్నాయా, మ్యూజిక్ బాగుందా అని ఎంజాయ్ చేస్తామే తప్పితే వీళ్ళిద్దరూ నిజంగా లవ్లో ఉన్నారా అని ఆ ఇమోషన్ని మనం ఫీల్ అవ్వం. అంటే మనం మనం నమ్మేసి, అంటే ఇంకా సినిమాని సినిమా లాగానే చూస్తాం, మనం నమ్మేసి ఆ ఇమోషన్ని ఫీల్ అవ్వం. I think వీళ్ళిద్దరూ ఆ ప్లే ఆ రోల్స్ ప్లే చేయటం వల్ల నాకు సినిమా చూస్తున్నంతసేపు it felt like I'm feeling that love from the screen అనిపించింది. And I think that will be the biggest U S P of the film.
thank you thank you so much అన్న.
And amazing job.
Thanks lot.
And తర్వాత తర్వాత ఇంకా బోల్డ్ అంతా మాట్లాడాలి, అప్పుడు చెప్తా.
Yeah ఓకే అన్న.
ఓకే. అండ్ శ్రీదేవి, నేను ఎక్స్పీరియన్స్ ఉందా ఇంతకుముందు?
లేదు సార్, ఫస్ట్ టైం.
మరి ఎంత అంత కాన్ఫిడెన్స్ అండ్ అంత ప్రొఫెషనల్గా అమేజింగ్.
అయ్యో లేదు.
అండ్ నువ్వు చాలా ఒకటి రెండు సార్లు, I go not going to the details, but చివరిలో రోహిణి మ్యామ్తో చిన్న నువ్వు ఏడ్చే బిట్టుంది, తను కూడా ఆవిడ కూడా ఏడ్ చేస్తుంది ఆ మూమెంట్లో. ఇప్పటికి నాలుగు సార్లు చూశాను అనుకుంటా ఆ సీన్ సినిమాతో ఒకసారి, అండ్ దాన్ని ఇంతకుముందు షూటింగ్ దగ్గర ఒక మూడు సార్లు తీసుకొచ్చి చూపించాను.
Thank you.
నాలుగు సార్లు నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. And amazing performance.
అయ్యో thank you sir.
And నీకు ఏం క్వశ్చన్ అడగాలి? ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా ఎవరైనా టీం మెంబర్స్ మీద, నా మీద కానీ ఏమైనా ఉంటే ఇప్పుడే this this is your opportunity,
Sir Jagadish గారి మీద కంప్లైంట్.
చెప్పేసే మరి. అయితే
నా మీదే ఉంటాయి సార్, ఖచ్చితంగా నా మీదే.
అయ్యో సార్ మొత్తం అదోలా చేస్తారు సార్, దగ్గరికి వచ్చి మొత్తం కొట్టేస్తారు, అది రాకపోతే అయ్యో వద్దు.
ఏ కొట్టేయడం ఏంటి? ఓ
కొట్టేస్తారు, దొరికింది వాళ్ళకి హెడ్డింగ్.
అంటే అంటే యాక్చువల్లీ అన్నయ్యకి ఎక్కువ ప్రేమ వస్తే తట్టుకోలేడు అన్న. సీన్ బాగా వచ్చిందంటే దగ్గరికి వచ్చేసి తమ్ముడు అనేస్తాడు. సో అది అదలాంటి ప్రేమ అది.
అలాంటి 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 వైలెన్స్ అలాంటి వైలెన్స్ పర్లేదు, ప్రేమతో వైలెన్స్ అయితే ఓకే.
నాకు నా దగ్గర అయితే అలాగ ఎప్పుడు చేయలేదన్న. వీడు ఎందుకు పెట్టుకున్నాను రా వీడిని అన్న అంతే. అరే నువ్వు నిజం చెప్పురా, నువ్వు అది క్యారెక్టర్లో ఫస్ట్ నుంచి అన్న ఆ నాని అలా చేయాలన్నా నువ్వు అన్న అన్నావులే. పిల్లలు మాత్రం వాళ్ళకి మాత్రం అయ్యో.
ఏం లేదన్నా.
అండ్ యా లాస్ట్ మా అక్కకి క్వశ్చన్. కోర్ట్ సంగతి తర్వాత మాట్లాడదాం. చిన్నప్పుడు తమ్ముడిని బాగా టార్చర్ చేసామని బయట రూమర్స్ ఉన్నాయి, అది నిజమా కాదా?
అదే ఇప్పుడు నువ్వు కక్ష తీర్చుకుంటున్నావు కదా, నన్ను టార్చర్ చేస్తున్నావు ప్రొడక్షన్లో పెట్టి ప్రొడక్షన్లో పెట్టావు.
నేను చేస్తున్నానా? నేను అసలు ఏమన్నా పట్టించుకున్నానే? మీ ఇష్టం వదిలేశాను కదా.
సరే, how was the experience of
అసలు తూ అంటే తారా నా అమ్మాయిని తీసుకొచ్చి ప్రొడక్షన్లో పెట్టావు. సో
ఏం కదా అన్ని, but how was the experience first time?
it's definitely not like direction. That's something that I really enjoyed. Production was a very learning experience. కాకపోతే నా టీం అంతా వెరీ స్వీట్ టీమ్ కాబట్టి <laughs> నేను చేసే చిన్న చిన్న మిస్టేక్స్ క్షమించి they were very you know helpful to me.
But I'm but every time I'm తన దగ్గర నుంచి మా తను మాట్లాడుతున్న ప్రతిసారి నాకు ఈ టీంని ఎంతగా ఓన్ చేసేసుకుందో నేను నేను I can see it అనమాట. తను చేసినప్పుడు నా సినిమాల్ని ఇవన్నిటిని కూడా అంత ఎప్పుడు ఓన్ చేసుకోలేదు. మన పాట హిట్ అయింది, మన రీల్ బాగా వెళ్తుంది, ప్రతిదీ నాకు చెప్పి ఆ, ఒక చిన్న పిల్లలాగా ఎక్సైట్ అయిపోతుంది. And I was so happy to see that. So అంతే నా సైడ్ నుంచి క్వశ్చన్స్. ఇంకా వాళ్ళకి అప్పచెప్పేద్దామా? ఆ, ఇప్- ఇప్పుడు దాకా జరిగింది వార్మప్ మాత్రమే, అసలైన అటాక్ ఇప్పుడు జరగబోతుంది నేను పైకి వచ్చిన తర్వాత.
నానిగారు, నానిగారు సరే, నా నానిగారు మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. నానిగారు మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం.
నానిగారు ఇటు వచ్చేసేయండి, నానిగారు
నేను అక్కడికి అక్కడికి వెళ్ళినా ఇక్కడ ఉన్నా మీ
ఆ,
ఇటు వచ్చేసేయండి నానిగారు,
ఇష్టం. ఓకే, యా
రైట్.
ఇంకో చైర్. సో ఇంకా ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట సినిమాకి సంబంధించి, టీంకి సంబంధించి నానిగారు ఇచ్చారు. యా, అడగండి.
నానిగారు
యా సార్.
వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు ఓకే.